హాయ్, హలో, నమస్తే. నేను మీ డాక్టర్ వీణా శ్రీనివాస్. ఈరోజు తెలంగాణ శాసనసభలో మనమందరం బడ్జెట్ ప్రసంగాన్ని విన్నాం, బడ్జెట్ కేటాయింపులను కూడా చూసాము. Bhatti Vikramarka తెలంగాణ శాసనసభలో ఈరోజు మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్ల రూపాయలతోటి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి బడ్జెట్ను ప్రకటించారు. ఈ బడ్జెట్లో కేటాయింపుల విషయానికి వచ్చినట్లయితే పంచాయతీరాజ్ శాఖకు ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు, వ్యవసాయ శాఖకు ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్లు, విద్యాశాఖకు ఇరవై ఒక్క వెయ్యి నూట ఎనిమిది కోట్లు, మహిళా శిశు సంక్షేమ శాఖకు రెండు వేల ఎనిమిది వందల అరవై రెండు కోట్లు, పశుసంవర్ధక శాఖకు పదహారు వందల డెబ్బై నాలుగు కోట్లు, పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు, కార్మిక శాఖకు తొమ్మిది వందల కోట్లు, ఎస్సీ సంక్షేమానికి నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు, ఎస్టీ సంక్షేమానికి పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు, బీసీ సంక్షేమానికి పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు, చేనేత రంగానికి మూడు వందల డెబ్బై ఒక్క కోట్లు, మైనారిటీ సంక్షేమ శాఖకు మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు, IT రంగానికి ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు, విద్యుత్ రంగానికి రె ఇరవై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఒక్క కోట్లు, వైద్య రంగానికి పన్నెండు వేల మూడు వందల తొంభై మూడు కోట్లు, పురపాలక రంగానికి పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు, నీటిపారుదల శాఖకు ఇరవై మూడు వేల మూడు వందల డెబ్బై మూడు కోట్లు, రోడ్లు భవనాల శాఖకు ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పర్యాటక రంగానికి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లు, క్రీడలకు నాలుగు వందల అరవై ఐదు కోట్లు, అటవీ పర్యావరణానికి ఒక వెయ్యి ఇరవై మూడు కోట్లు, దేవాదాయ శాఖకు నూట తొంభై కోట్లు, ఆరు గ్యారంటీల అమలుకు యాభై వేల ఎనభై నాలుగు కోట్లు, అలాగే రైతు భరోసాకు పద్దెనిమిది వేల కోట్లు, చేయూత పింఛన్లు ఇవ్వడానికి పద్నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క కోట్లు, ఇందిరమ్మ ఇళ్ల కోసం పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఒక్క కోట్లు, మహాలక్ష్మి పథకానికి నాలుగు వేల మూడు వందల ఐదు కోట్లు, గృహజ్యోతికి రెండు వేల ఎనభై కోట్లు, సన్న బియ్యానికి బోనస్ ఇవ్వడానికి పద్దెనిమిది వందల కోట్లు, రాజీవ్ ఆరోగ్యశ్రీకి పదకొండు వందల నలభై మూడు కోట్లు, గ్యాస్ సిలిండర్ రాయితీకి ఏడు వందల ఇరవై మూడు కోట్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు ఆరు వందల కోట్లు, రాజీవ్ యువ వికాసానికి ఆరు వేల కోట్లు, ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి వంద కోట్ల రూపాయల బడ్జెట్ను, భారీ బడ్జెట్ను ఈరోజు శాసనసభలో ప్రవేశపెట్టారు. వీటికి కేటాయింపులు చేశారు. అయితే ఈ బడ్జెట్లో ముఖ్యంగా రహదారులకు సంబంధించి Bhatti Vikramarka చేసినటువంటి ప్రకటన ఏదైతే ఉందో అది కొంచెం అనుమానాలకు తావిస్తూ ఉంది. ఇది ఒకవేళ నిజంగానే ప్రజలు అనుమానిస్తున్నట్టు అదే జరిగినట్లయితే నిజంగా తెలంగాణ ప్రజలకు ఇది ఒక షాక్ అనే చెప్పాలి. Bhatti Vikramarka అసలు బడ్జెట్ ప్రసంగంలో రహదారుల నిర్మాణం విషయంలో చేసినటువంటి ప్రకటన ఏంటి, అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటనేది ప్రస్తుతం మనం చూద్దాం.
తెలంగాణ ప్రభుత్వం హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ ద్వారా రహదారుల అభివృద్ధికి నిర్ణయం తీసుకుంది. ఈ మోడల్లో నలభై శాతం ప్రభుత్వ నిధులతో, అరవై శాతం ప్రైవేట్ డెవలపర్ల పెట్టుబడితో రహదారులు అభివృద్ధి చేస్తాం.
హ్యామ్ మోడల్లో రెండు వేల ఇరవై ఎనిమిది వరకు పదిహేడు వేల కిలోమీటర్ల గ్రామీణ రహదారుల్ని సుమారు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో అభివృద్ధి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాం.
హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో డెవలప్ చేయడం కోసం ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని Bhatti Vikramarka ఈరోజు శాసనసభలో ప్రకటించారు. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే ప్రభుత్వం నలభై శాతం నిధులు, అరవై శాతం ప్రైవేట్ డెవలపర్లు ఇచ్చేటువంటి నిధులతోటి ఈ రహదారులను డెవలప్ చేస్తారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రహదారులను డెవలప్ చేయడానికి ఈ విధానాన్ని తాము తీసుకున్నట్లుగా ఆయన చెప్పారు. రెండు వేల ఇరవై ఎనిమిదో సంవత్సరం వరకు మొత్తం ఈ హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో పదిహేడు వేల కిలోమీటర్ల గ్రామీణ రహదారులను ఇరవై ఎనిమిది వేల కోట్ల అంచనా వ్యయంతో అభివృద్ధి చెయ్యాలని లక్ష్యంగా పెట్టుకున్నామని ఆయన చెప్పారు. ఇప్పుడు ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి అంశంగా మారింది. హైబ్రిడ్ యాన్యుటీ మోడల్లో డెవలప్ చేసినప్పుడు, అంటే ప్రైవేట్ డెవలపర్లను భాగస్వామ్యం చేసినప్పుడు ఆ ప్రైవేట్ డెవలపర్లు పెట్టే పెట్టుబడి తిరిగి ఎవరు చెల్లిస్తారు? ప్రభుత్వం చెల్లిస్తుందా? లేదా ఇప్పుడు మన నేషనల్ హైవేస్కి ఏ విధంగా అయితే ప్రైవేటు భాగస్వామ్యంతో డెవలప్ చేస్తే వాళ్ళు టోల్ గేట్స్ ద్వారా, టోల్ ఛార్జెస్ ద్వారా డబ్బులు వసూలు చేసుకుంటారో అదే విధానంలో ప్రజల నుంచి డబ్బులు వసూలు చేసుకుంటారా? అంటే ఒకవేళ అదే జరిగినట్లయితే గ్రామీణ ప్రాంతాలలో రహదారుల మీద కూడా టోల్ ఛార్జ్ మన వాళ్ళు వేసినట్టుగా అవుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం టోల్ ఛార్జ్ను వసూలు చేసే ఆలోచనలో భాగంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుందా, లేకపోతే ప్రభుత్వం ఈ ప్రైవేట్ డెవలపర్స్కి ఏ బేస్లో వాళ్ళకి తిరిగి చెల్లింపులు చేస్తుంది అనేది ప్రస్తుతం తెలియాల్సినటువంటి ఒక అంశం. ఇక మళ్ళీ ఇందులో ఇంకొక అనుమానం కూడా ఉంది. రహదారులను అభివృద్ధి చేయడానికి ప్రైవేటు డెవలపర్స్ని ఎందుకు తీసుకొస్తున్నారు? ఈ ప్రైవేట్ డెవలపర్స్ ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేట్ డెవలపర్స్ని ఈ రహదారుల డెవలప్మెంట్ కోసం తీసుకొస్తుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్లకు అనుకూలంగా ఉండేవాళ్ళు, తమ పార్టీకి సంబంధించిన వాళ్ళు, అటువంటి వాళ్ళనే తీసుకువస్తారు. వాళ్ళకి లబ్ధి చేకూర్చడం కోసమే ఈ నిర్ణయాన్ని తీసుకున్నారు అనే ఒక టాక్ కూడా ప్రస్తుతం వినిపిస్తూ ఉంది. ఇది కూడా ఆలోచించాల్సినటువంటి అంశం. ఒకవేళ అలాగే ప్రైవేటు భాగస్వామ్యంతో ప్రైవేటు డెవలపర్స్ని తీసుకువస్తే ఎవరైనా సరే ఏ పని చేసినా రూపాయి లాభం లేకుండా ఎవరూ చేయరు. అది అది ఎవరైనా సరే, అటు కాంగ్రెస్ ప్రభుత్వం అయినా అటు కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ప్రైవేట్ డెవలపర్స్ లాభం లేని పని ఎవరూ చెయ్యరు. మరి లాభం లేకుండా వాళ్ళు చెయ్యరు కాబట్టి వాళ్ళకి ఆ లాభం ఎక్కడి నుంచి వస్తుంది? వాళ్ళు ఏ విధానంలో వాళ్ళు ఈ రోడ్డు డెవలప్మెంట్స్కి సంబంధించి డబ్బులు వసూలు చేసుకుంటారు అనేది ప్రస్తుతం మనం ఆలోచించాల్సినటువంటి అంశం. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా ఆలోచించాల్సినటువంటి ఒక అంశం. ఇక రైతు సంక్షేమానికి వీటన్నిటికీ పెద్దపీట వేస్తున్నామని భారీ బడ్జెట్ కేటాయింపులు చేసినటువంటి ప్రభుత్వం రైతు రుణమాఫీకి సంబంధించినటువంటి డబ్బులు రాలేదని, ఇప్పటి వరకు రైతుల పంటలు ఎండిపోతున్నా, సాగునీరు అందకపోతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఒక పక్క ప్రతిపక్ష పార్టీలు విమర్శలు చేస్తున్నా, ఈరోజు బడ్జెట్ సమావేశాల సమయంలో కూడా మెరుపు ఆందోళనలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఆరు హామీలన్నీ గోవిందా గోవిందా, ఇప్పటి వరకు ఏ హామీని కూడా ప్రభుత్వం అమలు చేయలేకపోయింది అనే టాక్ కూడా ప్రజెంట్ వినిపిస్తూ ఉంది. వంద రోజుల్లోనే అన్ని హామీలు అమలు చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీలను అమలు చేయడంలో మీనమేషాలు లెక్కిస్తుంది అనేటువంటి టాక్ కూడా వినిపిస్తున్న పరిస్థితి ఉంది. ఇది కూడా ప్రజలు అందరూ ఆలోచిస్తున్నటువంటి ఒక అంశం. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి బడ్జెట్ సమావేశం, ఆ తర్వాత జరుగుతున్నటువంటి పరిణామాలు, బడ్జెట్లో చెప్పినటువంటి అనేక అంశాలు ఖచ్చితంగా ఆలోచిస్తున్నారు, ఆలోచించాలి కూడా. ఎందుకంటే ఇదంతా ఈ బడ్జెట్ కేటాయింపులు కానీ, ప్రభుత్వం ఇచ్చేది కానీ, ప్రభుత్వం తీసుకునేది కానీ అంతా ప్రజల నుంచి తీసుకున్నది, ప్రజల కోసం చేసేది, ప్రజల కోసం చేయాల్సినవి కాబట్టి ప్రజలందరూ వీటిపైన ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం కొన్ని కొన్ని నిర్ణయాల విషయంలో ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ఆ తమకు అనుకూలంగా ఉండే వాళ్లకు లబ్ధి చేయాలనే ఆలోచనను విరమించుకొని ప్రజలకు లబ్ధి చేకూర్చాలి, ప్రజలకు న్యాయం చేయాలి, ప్రజా సొమ్మును దుర్వినియోగం కాకుండా కాపాడాలి అనే అంశాలపైన ప్రధానంగా దృష్టి పెట్టి ముందుకు వెళితే బాగుంటుంది. మొత్తానికి ఈ రహదారులకు సంబంధించి ఏదైతే హైబ్రిడ్ ఎన్యూటీ మోడల్లో తీసుకొస్తామని చెప్తున్నటువంటి డెవలప్మెంట్, దీనికి సంబంధించినటువంటి పూర్తి స్పష్టత ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ స్పష్టత ఇస్తే కానీ ప్రజలకు ఉన్నటువంటి అనుమానాలు నివృత్తి కావు. వీడియో జర్నలిస్ట్ అంజితో Veena, Oneindia Telugu, state Yoon.